అలవైకుంఠపురంబులో నగరిలో నామూల సౌధంబుదాపల మందారవనాంతరామృత పరప్రాంతేందో కాంతోపలోత్పల పర్యంక రమా వినోదియగునాపన్న ప్రసన్నుండు విహ్వల నాగేంద్రము పాహి పాహియన గుయ్యాలించి సంభ్రంభియై. కష్టాలలో చిక్కుకున్న వారిని కాపాడే భగవంతుడు ఆ సమయంలో వైకుంఠంలో ఉన్నాడు. అందులో అంతఃపురంలో ఉన్నాడు. అందులో ఒక ప్రక్క నుండే మేడకు సమీపంలోని అమృత సరస్సుకు దగ్గర చంద్రకాంత శిలల అరుగుపై కలువపూల పాన్పు మీద లక్ష్మీదేవితో వినోదిస్తున్నాడు. భయంతో స్వాధీనము తప్పి కాపాడు కాపాడుమన్న గజేంద్రుని మొర విన్నాడు. అతనిని కాపాడటానికి వేగిరపడినాడు. అప్పుడు సిరికింజప్పడు శంఖచక్రయుగం జయదోయి సంధింపడే పరివారంబును జీరడ భ్రగపతిం వన్నింపడా కర్ణికాంతర ధమ్మిల్లం జక్కనొత్తడు వివాద ప్రోత్తిత శ్రీకుచోపరి చేలాంచలమైన వీడడు గజ ప్రాణోవనోత్సాహి అయి. గజరాజు ప్రాణాలను కాపాడాలనే ఉత్సాహముతో నిండిపోయిన విష్ణువు లక్ష్మీదేవికి చెప్పలేదు. శంఖచక్రాలను చేతుల్లోనికి తీసుకోలేదు. సేవకులను ఎవరినీ పిలవలేదు. గరుడ వాహనము సిద్ధపరచుకోలేదు. చెవిలోని తామర దుద్దు వరకు జారిన జుట్టు ముడిని కూడా చక్కదిద్దుకోలేదు. ప్రణయ కోపంతో లేచిపోతున్న లక్ష్మీదేవి పైట కొంగును కూడా వదిలిపెట్టలేదు. ఆ విధంగా భగవంతుడు భక్తులను బ్రోవడంలో ఆసక్తి కలవాడు, అన్ని ప్రాణుల హృదయాలనే కమలాలలో నివసించేవాడు. ఆయన గజరాజు మొరలన్నీ విని ప్రియురాలైన లక్ష్మీదేవితో సరసల్లాపాలు చాలించినాడు. గజరాజును కాపాడడానికి ఆత్రపడినాడు. అటు ఇటు చూచినాడు. గజేంద్రుని రక్షించాలన్న ఆ యొక్క నిర్ణయించుకున్నాడు. అటు పిమ్మట ఆయుధాలన్నిటినీ అవతరించి ఆకాశ మార్గాన బయలుదేరినాడు.